భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలం గరీబ్పేట గ్రామంలో నిర్మించినటువంటి 2 పడకల గదుల కాలనీ పరిధిలో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ వ్యాయామశాల ఆవరణలో సరైన పరిశుభ్రత లేక వినియోగంలో లేకుండా పోతుంది. ఆవరణ అంతా చెట్ల పొదలతో నిండి అడవిని తలపిస్తుంది. ఒక అడవిలోకి వెళ్తున్నామా అనే భావన కలుగుతుందని అక్కడి ప్రజలు అంటున్నారు. కాలనీ పిల్లలు నిత్యం అక్కడ ఆడుకునే అవకాశం ఉన్నందున విషపురుగుల బారిన పడే ప్రమాదం ఉందన్నారు. లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ వ్యాయామశాల నిరుపయోగంగా పడి ఉండడం చాలా బాధాకరమని అన్నారు. పంచాయతీ కార్యదర్శి సంబంధించిన అధికారులు స్పందించి వ్యాయామశాలను ఉపయోగంలోనికి తేవాలని కూడా అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు.
నమస్తే అండి, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగరం మండలం గరీబ్పేట గ్రామ పంచాయతీ గల పరిధిలో డబల్ బెడ్రూమ్ వెనక ఓపెన్ జిమ్ ఒకటి నిర్మించబడినది. ఆ యొక్క ప్లేస్ దగ్గర చాలా చెత్త పేరుకొని ఉన్నది. మేము పొద్దున్నే వాకింగ్ జిమ్ చేయడానికి వచ్చినప్పుడు ఆ చెత్తను చూసి ప్రజలు ఎవరు కూడా భయ ఆందోళనకరంగా ఉండి ఎవరు రాలేకపోతున్నారు. పాములు బాగా చెత్త ఉండి పాములు అవి తిరగటం వల్ల పిల్లలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. డబల్ బెడ్రూమ్లో ఉన్న వాళ్ళ పిల్లలు ఎప్పుడు అక్కడే స్కూలు సెలవులు వచ్చినప్పుడు ఆడుకున్నప్పుడు పాములు కనపడుతున్నాయి అంకుల్ అని మాకు ఫిర్యాదు చేశారు. దయచేసి మాకు కూడా చాలాసార్లు కనపడ్డాయి. దీన్ని స్పందించి అధికారులు ఆ చెత్తను తొలగించగలరా అని మా యొక్క మనవి.